ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, 2500 అనేది ఇందాక అన్నాడు. ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ టికెట్ పెట్టిండు. ఆడవాళ్ళకి చాలా సేఫ్టీ అన్నట్టు.
500కే గ్యాస్ అన్నారు, 200 యూనిట్ల కరెంటు.
500 గ్యాసు. కానీ ఆ గ్యాస్ పరిస్థితి ఏంటి? సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేయట్లేదు కదా. ఇప్పుడు 500 అన్నాడు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది గ్యాస్ అనేది. కానీ ఇప్పుడు 900 రూపాయలు. ఇప్పుడు మొన్న ఒక 2-3 నెలలే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక 2-3 నెలల కాలంలో 500 వచ్చింది. ఆ తర్వాత పెంచుకుంటూ ఇప్పుడు 950 చేసిండు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఖమ్మం జిల్లా అంటే మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, మంచిగా చేస్తురా మరి ఖమ్మం జిల్లా?
ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరావు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ఆ డిప్యూటీ సీఎం, తర్వాత దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు. అవును,
ముగ్గురు మంత్రులు కూడా జిల్లాని అభివృద్ధి చేస్తున్నారు. కానీ అక్కడక్కడ కొంత
వదిలేస్తున్నారు.
వదిలేస్తున్నారు. పర్వాలేదు, మంచిగానే ఉంది.